నాకు డబ్బు కావాలి.
ఎంత కావాలి?
ఇవ్వబోయేది నువ్వు, నువ్వే చెప్పు.
ఐదు ఇస్తాను. హలో, సరే పదిస్తాను.
ఆ డాక్టర్ కాపాడ్డానికే పది ఇస్తానంది, నువ్వు క్యాండిడేట్ ని లేపేయమంటున్నావు.
సరే, ఫైనల్గా పదిహేను కోట్లు ఇస్తాను.
పదిహేను కోట్ల? బాసు, మ్యాటర్ ఎంత సీరియస్ అర్థమవుతుంది కదా, త్వరగా వచ్చే. ఆ బాసు, వచ్చేటప్పుడు నీ బ్రెయిన్ ఉంది కదా, బ్రెయిన్, దాన్ని బల్ల మీద పెట్టొచ్చే. తెలివి తక్కువ పని ఏమైనా చేసావనుకో, ఆ చెయ్యవులే, నువ్వు తెలివైన వాడివి కదా, చేసేవనుకో ఏం జరుగుతుందో నీకే తెలుసు. త్వరగా వచ్చే బాసు. బుద్ధిగా బజ్జోవాలి. వాడు డబ్బిస్తాను మినిస్టర్ని చేస్తానన్నాడు కదా, ఇంతకు మించి ఏం కావాలి?